రాష్ట్రంలో దెబ్బతిన్న రోడ్లు, బ్రిడ్జిల నిర్మాణం త్వరలో చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రోడ్లు భవనాల శాఖ ENC engineer in chief Nayeem తెలియజేశారు. Kanekal వద్ద వేదవతి హగరి నదిపై ప్రతిపాదిత బ్రిడ్జి నిర్మాణ ప్రాంతాన్ని ఆయన ఆదివారం మధ్యాహ్నం పరిశీలించారు. గత వైసీపీ ప్రభుత్వం 40 కోట్లతో బ్రిడ్జి నిర్మాణ పనులకు అనుమతులు ఇచ్చినప్పటికీ బడ్జెట్ విడుదల చేయలేదన్నారు. బడ్జెట్ రివైజ్ చేసి ప్రతిపాదనలు తాజాగా పంపామన్నారు. దీంతో ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం చొరవతో త్వరలో టెండర్లు పిలిచి నిర్మాణ పనులు చేపట్టేందుకు అవసరమైన చర్యలు పూర్తి చేసినట్లు ఆయన వెల్లడించారు. ఆయనతో పాటు స్థానిక అధికారులు, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
జిల్లాలోకి పెద్దగా ఇది కాదు కానీ మిగతా అక్కడ చాలా జరిగాయి. 6 జిల్లాలు, విజయవాడ, తర్వాత అక్కడ ఎన్టీఆర్, కృష్ణ, గుంటూరు, ఏలూరు, బాపట్ల ఆ జిల్లాల్లో జరిగింది. తర్వాత అట్లే ఏఎస్ఆర్, తర్వాత శ్రీకాకుళం అక్కడ కొంత జరిగింది. సో ఇక్కడ జరిగిన వాటిలో టెంపరీ రిస్టరేషన్కి దాదాపు 200 కోట్లు కావాలన్నాము. అది మొన్న మీటింగ్ 13వ తేదీ మీటింగ్లో సీఎం గారు ఒప్పుకున్నారు. అది కాక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంతకుముందు అంతకుముందు సంవత్సరం గుంతలు నింపలేదు, మెయింటెనెన్స్ అంతా చేయడానికి ఒక 300 క్రోర్స్కి అది కూడా శాంక్షన్ అయింది. అంటే బీఆర్ఓ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ వచ్చేసింది. జీవో మేబీ మంగళవారం బుధవారం వస్తే మళ్ళీ టెండర్స్ పిలిచి ఈ రోడ్లన్నీ రిపేర్ చేసి పాట్ హోల్ లేకుండా రోడ్లు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. డిసెంబర్ వరకు చేయాలనుకుంటాము. ఇంకా ఏదైనా వర్షాలు వస్తే ఇంకొక నెలలో మొత్తం రోడ్లు రిపేర్ చేయడం, ఆ డ్యామేజ్ తిన్న వాటిని అక్కడ కూడా మోటారబుల్ చేయడం చేస్తాం. పర్మనెంట్గా అన్ని చోట్ల వంతెనలు అవి కట్టాలంటే వాటికి దాదాపు 2000 కోట్ల డ్యామేజ్ జరిగింది మాకు వరదలు. వాటికి కూడా ప్రభుత్వానికి నివేదిక పంపించాము. వాళ్ళు ఏమంటున్నారంటే కొంత ఫస్ట్ ఇవి ఇమ్మీడియట్గా రిలీఫ్ చేసి గుంతలు పొడిచి పబ్లిక్ హ్యాపీగా వెళ్తూ ఉంటే తర్వాత మిగతావి కూడా డబ్బులు అందుబాటులో స్కీములు అవి చూస్తున్నాము అయితే చేస్తామన్నారు. తదుపరి ఏమంటే వాటిని చేపట్టడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా ఇవి శాంక్షన్ ఇస్తున్నారు. దాదాపు ఒక 500 కోట్లు రెండు ఖాతాల్లో, ఏంటి ఒకటి వరదలో దెబ్బతిన్నవి, ఇంకొకటి రోడ్లలో గుంతలు ఉన్నవి పాతవి, వాటికి అవి ఇస్తున్నారు. మిగతావి కూడా ఆన్గోయింగ్ కొన్ని వర్క్స్ ఆగిపోయి ఉన్నాయి. వాటి గురించి కూడా మేము డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము. వాటికి కూడా ఒక పద్ధతి ప్రకారం అన్నిటికీ పేమెంట్లు ఇచ్చి మన దగ్గర అవైలబిలిటీ తక్కువ ఉంది. మీకు ఆర్థిక పరిస్థితి ప్రభుత్వంది తెలుసు. ప్రభుత్వం మారిన తర్వాత ఇవన్నీ చూసుకోవడము, వనరుల అవైలబిలిటీని బట్టి మనకు కేటాయింపు చేస్తామన్నారు. ఇంకా కొంతవరకు కొన్ని పేమెంట్లు 350 కోట్లకు రిలీజ్ చేశారు. ఇంకా ఆర్ఐడిఎఫ్ కింద 350 రిలీజ్ చేస్తామన్నారు. మిగతా వర్క్లకు కూడా రాబోయే నెలల్లో చేస్తామని చెప్పారు. కొంత టైం పడుతుంది. అందుకని కొన్ని జరుగుతున్న పనులు కూడా కొంచెం నెమ్మదిగా జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు సార్ ఇప్పుడు
కొత్త రేట్లు క్యాష్ చేస్తే 48 కోట్లు అయింది.
టెండర్ పిలిచాము, కాంట్రాక్టర్ కూడా వచ్చాడు. ఆ ఫైనలైజ్ చేయడానికి రెండు కమిటీలు ఉంటాయి, టెక్నికల్ కమిటీ ఒకటి, ఫైనాన్షియల్ కమిటీ ఒకటి. కమిటీ వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు సగం మీకు డబ్బులు 40 శాంక్షన్ అయింది కాబట్టి ఆ మిగతా శాంక్షన్ కూడా వచ్చాక మొదలు పెట్టండి అంటే కొంత ఆగిపోయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కానీ మన ఫైనాన్స్ మినిస్టర్ అందరూ కూడా దీన్ని వెంటనే టేకప్ చేయాలన్నారు. మళ్ళీ ఒక మీటింగ్ జరిపించి ఆ కమిటీలో అప్రూవ్ చేసి టెక్నికల్ కమిటీలో ఫైనాన్స్ కమిటీకి పంపడం, తర్వాత అలానే ఈ రివైజ్ కూడా మళ్ళీ ఒకసారి పంపడం. సో అది 15-20 రోజుల్లో అవి క్లియరెన్స్ అయిపోతే కాంట్రాక్టర్కి మేము ఆయన టెండర్ యాక్సెప్ట్ చేస్తూ ఎల్ఓఏ ఇస్తాం, అంటే లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇస్తాం. తర్వాత ఒక 10-15 రోజుల్లో ఆయన బీచీలు అవి ఇస్తే అగ్రిమెంట్ చేస్తాం. సో ఒక నెల రోజుల లోపల పనులన్నీ చకచక జరగాలని మేము ప్రోగ్రామ్ చేసుకున్నాము. ఇక్కడ ప్రజల ఇబ్బందులు అవసరాలు గుర్తించి దీన్ని రివైవ్ చేసి గవర్నమెంట్ కూడా మారింది కాబట్టి ఇదివరకు గవర్నమెంట్లో ఇవ్వలేమని రిజెక్ట్ చేశారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ పంపించి సానుకూలంగా స్పందించారు. పైన మేము పంపించున్నాం. ఒక 15 రోజుల్లో ఈ విషయం తేలిపోయి మేము దీన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాం. ఆ పరిస్థితుల్లోనే ఒకసారి ఇన్స్పెక్ట్ చేయాలని వచ్చాను. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి. ఎంత లెంత్ ఉన్నాయా?
Bridge
ఇదే ఎంత length?
Length 480 meters. 480 bridge 480.
దాదాపు 500 మీటర్లు ఉంటుంది. అంటే ఉన్న బ్రిడ్జ్ అంత పొడుగే వస్తుంది. దీని బాటం ఉంది కదా, దానికంటే పైకి ఈ రోడ్డుతో టాలీ అయ్యేలాగా రోడ్ లెవెల్ వస్తుంది. అన్ని సర్క్యులర్ పిల్లర్స్ వస్తాయి. తర్వాత 24 మీటర్ల స్పాన్ ఉంటుంది ఒక్కొక్కటి. గార్డర్స్ ఉంటాయి, ఆర్సీసీ గార్డర్స్ ఉంటాయి, ప్రీస్ట్రెస్ గార్డర్స్ వస్తాయి ఆర్సీసీవి. సో అది అబాట్మెంట్, పియర్స్ అన్నీ వస్తాయి. వెల్ ఫౌండేషన్కి వెళ్తాము. 20 మీటర్ల డీప్ నుండి ఫౌండేషన్ వేయాలి. వెల్స్ దించుతాము. వెల్స్ పైన దాన్ని వెల్ క్యాప్ వేసేసి దాని మీద పియర్ వస్తుంది. ఇవన్నీ వస్తాయి టెక్నికాలిటీస్ అవి. అది 2 లేన్ ప్లస్ అటు ఇటు ఉండడానికి 12 మీటర్స్ విడ్త్ తోటి బ్రిడ్జ్ అవుతుంది.
అంటే ఫోర్ వెహికల్స్ పోయేటట్లేదు సార్.
Four vehicles, two vehicles.
మూడు పోవచ్చు, రెండు అది రెండు ప్లస్ అటు ఇటు 1.5.
మనుషులు మూవ్ కావాలి కదా వెహికల్స్ వెళ్ళేటప్పుడు. రెండు వెహికల్స్ ఫ్రీగా పోవచ్చు, అటు ఇటు కొంచెం గ్యాప్ ఉంటుంది. మొత్తం 12 meters top width.
12 meters అంటే ఒక వెహికల్ 2.4 ఉంటుంది.
4 ఉంటుంది సార్.
దానికి గ్యాప్ ఉండాలి, ఒక వెహికల్కి ఇంకొక వెహికల్కి 1 మీటర్ గ్యాప్ ఉండాలి.
వెహికల్ గ్యాప్ ఉంటుంది.
సో అవన్నీ లెక్కేసుకుంటే మేము అలా అనము. 10 మీటర్స్ రోడ్ అంటే 10 మీటర్స్ ఇంకా అడిషనల్గా వదిలింటాం.
ఇంకోటి సార్, ఇప్పుడు ఎంత ఇది సిగ్నల్ కదా, ఈ సిగ్నల్.